కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లమహం భజే. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మా వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. లోకాచార్యాయ గురవే కృష్ణపాదస్య సూనవే సంసారభోగి సందష్ట జీవ జీవాతవే నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, తిరుమంత్రార్థాన్ని మన ఈ పవిత్రమైనటువంటి చాతుర్మాస్యంలో తెలుసుకోబోతున్నాం. మంత్రము అంటే మననం చేసిన వాడిని రక్షించేది అని అర్థం. మననాత్ త్రాయతే అంటారు. మననం చేస్తే త్రాయతే రక్షిస్తుంది గనక దాన్ని మంత్రం అంటారు. అందులో మనం తెలుసుకునే మంత్రానికి పేరు తిరుమంత్రము అంటారు. తిరు అంటే లక్ష్మీదేవి, తిరు అంటే శ్రీ అని అర్థం. శ్రీప్రదమైనటువంటి మంత్రం అన్నమాట. అందుకే ఈ మంత్రానికి పెరియ మంత్రం అని కూడా పేరు. చాలా పెద్ద మంత్రము. అలాంటి గొప్ప మంత్రం యొక్క అర్థాన్ని మనం తెలుసుకోబోతున్నాం. దాని అర్థాన్ని మనకు అనుగ్రహించినటువంటి పెద్దలు లోకాచార్య స్వామి అంటారు. వారు అనుగ్రహించినటువంటి విశేషాలన్నింటినీ మనకి వ్యాఖ్యాన రూపంలో మణవాళ మామునులు అని, వరవరముని అని పిలుస్తారు. వారు మనకి అందించారు వ్యాఖ్యానంగా. అయితే వీటన్నిటినీ సూత్రాల రూపంలో రాశారు. వాటిని తెలుసుకునే ముందుగా అసలు ఎవరు ఈ లోకాచార్యులు అనేది మనం ఒకసారి ఉపోద్ఘాతం తెలుసుకుని అప్పుడు తిరుమంత్రార్థం వెళ్ళడానికి ముందుగా అసలు ఏమిటిది, ఎలా లోకానికి అందింది అనేది తెలుసుకుందాం. మన సంప్రదాయంలో ఎందరో ఆచార్యులు ఉన్నారు. వాళ్ళలో నంబిళ్ళై అని చాలా గొప్ప మహానుభావులు అనమాట. వారు కాలక్షేప గోష్ఠి చేస్తూ ఉంటే, కాలక్షేపము అంటే ఉపన్యాసం అనమాట. కాలుడు అంటే యముడు, అతన్ని దూరంగా నెట్టివేస్తుంది కనుక క్షేపము అంటే నెట్టడం. కాలక్షేపము అంటే యముణ్ణి దూరంగా నెట్టివేసేది, అందుకే దీనికి కాలక్షేపము అంటారు. మామూలుగా పోచుకోలు కబుర్లు చెప్తూ ఉంటారు బయట.
అది కాలక్షేపం చేస్తున్నాడు రా అంటారు. నిజానికి అది కాలక్షేపం కాదు. యముణ్ణి దూరంగా నెట్టిపారేసేది ఏదో అదే కాలక్షేపము. అది భగవద్ విషయము. భగవంతుడి గురించి మనం మాట్లాడుకునే ఒక సెకనైనా అది చాలా చాలా రక్షణ ఇస్తుంది అంటారు. అలాంటి గొప్ప కాలక్షేపాన్ని ఆయన అనుగ్రహిస్తుంటే రంగనాథుడి గోష్ఠ ఇది నంబిళ్ళై గోష్ఠ అనుకునేవారట. నంబిళ్ళై గోష్ఠియో నంబెరుమాళ్ గోష్ఠియో అంటారు. అక్కడ ఉండే పెరుమాళ్ళకి నంపెరుమాళ్ అని పేరు. మా పెరుమాళ్ అని అర్థం అనమాట. మా స్వామి అని అర్థం. శ్రీరంగనాథ స్వామి ఆలయంలో ఉండే ఉత్సవమూర్తికి నంబెరుమాళ్ అంటారు. అది రావడానికి గల కారణం కూడా ఉంది. తురుష్కులు రంగనాథుని ఆలయం నుంచి మూర్తిని తీసుకువెళ్ళిపోయినప్పుడు రంగనాథుడి విగ్రహాన్ని తెచ్చుకోవడానికని వెళ్ళారట. వెళ్ళిన తర్వాత స్వాములందరూ వెళ్ళి ఆ తురుష్కుల్ని మెప్పించి అక్కడున్న స్వామి ఏదో మీరే తీసుకోండి అన్నట్ట అతను అన్నప్పుడు అందరూ వెళ్ళారు. వెళ్ళిన స్వామి ఎవరు గుర్తుపట్టలేకపోతున్నారు పండితులందరూ. ఆ సమయంలో ఒక రంగనాథ స్వామి వస్త్రాల్ని శుభ్రపరిచే ఒక రజకుడు ఆయన వెళ్ళి స్వామి వస్త్రాలు వాసన చూసి ఈయనే నం పెరుమాళ్, మా స్వామి మా స్వామి అన్నట్ట. పెరుమాళ్ అంటే పెద్దవాడు అని అర్థం. నం పెరుమాళ్ మా స్వామి అని అన్నాడు. అప్పటి నుంచి శ్రీరంగంలో ఉండేటటువంటి ఉత్సవమూర్తికి పేరు నంబెరుమాళ్ అని సార్థక నామధేయమైందనమాట. అటువంటి నంబెరుమాళ్ గోష్ఠియో, గోష్ఠి అంటే సమూహం. ఆ రంగనాథుని చూడడానికి ఎంతో మంది వెళ్తూ ఉండేవారట. అటు నుంచి వచ్చే జనాన్ని చూస్తే ఇది నంబిళ్ళయ్య గారి గోష్ఠ, నంబెరుమాళ్ గోష్ఠియా అనుకునేవారు. అంతమంది శిష్యులు ప్రవచన అమృతాన్ని పానం చేస్తుండేవారు. అంత గొప్ప మహానుభావులు అనమాట నంబిళ్ళై అనే స్వామి. వారికి ఆ శిష్యులు వడక్కు తిరువీధి పిళ్ళై అంటారు. వడక్కు అంటే ఉత్తర వీధి అని అర్థం అన్నమాట. తిరువీధి అంటే మహనీయులు ఉండేటువంటి వీధికి శ్రీ వీధి అంటారు. అగో అది చాలా గొప్ప వీధి అండి అని. ఎందుకు గొప్ప వీధి అవుతుంది? ఆ వీధిలో ఒక గొప్ప మహానుభావులు ఉన్నారు. ఉత్తర వీధి అన్నమాట అర్థం. అందుకని ఆయన పేరే ఉత్తర వీధిలో ఉండేటువంటి స్వామి. వడక్కు తిరువీధి పిళ్ళై. పిళ్ళై అంటే బాలుడు, పిల్లవాడు అని అర్థం. ఉత్తర వీధిలో ఉండే పిల్లవాడు రా ఆయన అంటారు. ఆయనకి కృష్ణపాదులు అని పేరు. ఆ కృష్ణపాదులు అని ఆయనకి సంతానం లేకపోతే నంబిళ్ళే గారిని ప్రార్థన చేశారట.
ఆచార్య అనుగ్రహం చేత ఆయనకి సంతానం కలిగింది. అయితే గురువుగారు అనుకున్నారట, ఈ కృష్ణబాదుడు చాలా గొప్పవాడు కదా, ఈయన సంతానానికి రంగనాథుని పేరు పెట్టాలి అనుకున్నారు. ఈ వడక్కు తిరువీధి పిళ్ళై గారు అనుకున్నారట, మా గురువు గారి అనుగ్రహంతో నాకు సంతానం కలిగింది కనుక మా గురువు గారి పేరే మా అబ్బాయికి పెట్టుకుంటాను అనుకున్నారట ఆయన. అందువల్ల ఈయన ముందే పిల్లవాడు పుట్టగానే వారి గురువు గారి పేరు పెట్టారు, లోకాచార్యులు అని పేరు. అయితే ఆ పేరు పెట్టి గురువుగారి దగ్గరికి తీసుకువెళ్ళి, అయ్యా నంబిళ్ళయ్య గారు, మిమ్మల్ని లోకాచార్యులు అని అందరూ పిలుస్తారు కనుక మా అబ్బాయికి కూడా లోకాచార్యులనే పెట్టానండి అన్నట్ట. అయ్యో ఎంత పని చేసావు, నేను రంగనాథుని పేరు పెడదాం అనుకున్నానే, నువ్వు ఇలా చేసావా, సరే స్వామి అనుగ్రహంతో మరో కుమారుడిని కలుగుతాడు అని గురువుగారు అనుగ్రహించారు. వారికి ఇంకో పిల్లవాడు పుట్టారు. ఆయనకి అజిగియ పెరుమాళ్ నాయనార్ అని పిలుస్తారు. మొట్టమొదటి ఆయనకి పేరు లోకాచార్యులు. అయితే గురువు గారి పేరు కూడా లోకాచార్యులు ఉంది, శిష్యుడి పేరు కూడా లోకాచార్యులు ఉంది కనుక ఎవరైనా లోకాచార్యులు అని పిలిచినప్పుడు ఒకే సమయంలో ఉంటే గురువు గారిని పిలిచినట్టు అవుతుంది. గురువు గారి పేరుతో ఎప్పుడు పిలవకూడదట, ఏకవచనం అవుతుంది కనుక ఏం చేయాలి? అందుకని ఈయనకి పిళ్ళై అని పేరు పెట్టారు ముందు, పిళ్ళై లోకాచార్యర్ అని. పిళ్ళై అంటే తమిళంలో మన తెలుగులో చిన్న అని అర్థం, చిన్న లోకాచార్యులు అని. ఎప్పుడైతే గురువు గారి పేరు ఈయన పెట్టుకున్నారో ఈయన చిన్న లోకాచార్యులు అయ్యారు, గురువుగారు పెద్ద లోకాచార్య స్వామి అయ్యారనమాట. మనం చూస్తున్నాం కదా, అలాంటిది మన ఇళ్లల్లో కానీ ఎక్కడైనా తాత పేరు పిల్లవాడి పేరు ఒకటే అయితే పెద్ద చిన్న అని పిలుస్తూ ఉంటారు. మనకి బాగా పరిహితంగా తెలిసేది మన జీయర్ స్వామి వారు. మన జీయర్ స్వామి వారికి పేరు శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి. వారి గురువు గారి పేరు కూడా శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి అనే పేరు. అయితే ఎప్పుడైతే ఆ పేరుందో గురువు గారి పేరుతో ఏకవచనంతో పిలవకూడదు గనక వీరిని చిన్న శ్రీమన్నారాయణ జీయర్ స్వామి అని ముందు చిన్న రావడానికి గల కారణం ఇంకో శ్రీమన్నారాయణ ఉన్నారు గనక వీరు చిన్న శ్రీమన్నారాయణ జీయర్ స్వామి అయ్యారు. అలా ఇక్కడ వీరికి కూడా పిళ్ళై లోకాచార్య స్వామి అని పేరు. అలాంటి గొప్ప మహానుభావులు తిరుమంత్రము అంటే పూర్వకాలంలో మంత్రం యొక్క అర్థాన్ని అందరికీ తెలియకుండా రహస్యంగా దాచిపెట్టేవారు. ఎవరికి పడితే వాళ్ళకి ఆన్లైన్లో కూడా ఉండేవి కావు. ఎవరైనా లైన్ కట్టి గురువుగారి దగ్గరికి వెళ్తే వాడిని పరీక్షించేవారు.
వీడికి చెప్పచ్చా చెప్పకూడదా? నా సంవత్సర వాసిని బ్రూయాత్. సంవత్సర కాలం గురువు శిష్యుని పరీక్షించేవాడు. వీడు లోభంతో ఉన్నాడా, లేదు నిజంగా చదువుకోవాలని ఉందా వీడికి అనేది చూసేవారు. అంతేగాని చదువుకోవడానికి వచ్చి నిద్రపోవడం, చదువుకోవడానికి వచ్చి నాకు ఆహారం ఇది లేదు అది లేదని వసతుల కోసము ఇలా ఉండేవాడు ఎవడైతే ఉంటాడో, లేదు ఆశతో నేను చదువుకుని అందరికీ నేర్పుతూ డబ్బు సంపాదించాలి ఇలాంటి ఆశ ఉండే వాళ్ళకి గురువు చెప్పేవారు కాదు. ఒక మనిషి యొక్క ప్రవృత్తి తెలియాలి అంటే కొన్ని రోజులు సహవాసం చేస్తే వాడేమిటి, ఎలాంటి వాడు అని తెలిసిపోతుంది. డబ్బు కోసమా, పేరు కోసమా, దేనికోసం వీడు ఈ పనిలో ప్రవృత్తిలో ఉన్నాడు అనేది తెలుస్తుంది అనమాట. అలా గురువులు పరీక్షించి అలాంటి వారికి ఉపదేశం చేసేవారు కాదు. కానీ మన రామానుజులు వచ్చిన తర్వాత అయ్యో మంత్రం అందరికీ అందాలే అని ఆశ యొడయోర్కెల్లాం, ఎవరికి ఆశ ఉందో అలాంటి వాళ్ళందరికీ ఆర్యరగాళ్ పేషమెన్ను, ఓ గురువులారా ఆర్యులారా అలాంటి వాళ్ళందరికీ కూడా చెప్పండి అని ఆజ్ఞ ఇచ్చారట రామానుజులు. అందుకని ఆజ్ఞతో ఆశ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నారు. అలాగే ఇక్కడ తిరుమంత్రార్థంలో కూడా ఎవరికి ఆశ ఉందో అలాంటి ఆశ కలిగిన వాళ్ళు ఎవరైతే గురువు దగ్గర మంత్రాన్ని తీసుకున్నారో అలాంటి వారికి మాత్రమే ఇందులో కాలక్షేపానికి అర్హత అన్నమాట. అలా కాకుండా నేనేదో తెలుసుకోవాలి, అసలు ఇందులో ఏముందో చూడాలని పరీక్ష కోసం రాకూడదు. శిష్యులు రెండు రకాలు ఉంటారు. ఒకరు జిజ్ఞాసువు, రెండో వారు జిగీషు అని. జిజ్ఞాసు అంటే తెలుసుకోవాలనే కోరిక కలిగిన వాడికి జిజ్ఞాసు అని పేరు. రెండో వాడు జిగీషు అంటే జేతుమిచ్చు జిగీషు అంటారు. జేతు అంటే గెలవాలి, ఓడించాలి అనే కోరికతో గురువు గారికే ఇదేంటో చెప్పండి, అదేమిటో చెప్పండి అని వాడికి తెలిసి కావాలని గురువు గారిని అందరి ముందు తెలివి తక్కువ చేయాలి అని చేస్తుంటారట. అలాంటి వాళ్ళకి జిగీషు అంటారు, జిగీషువు అని. అందుకే జిజ్ఞాసుగా ఉండాలి తప్ప జిగీషు ప్రశ్నలు వేయకూడదు అంటారు. తెలుసుకోవాలనే కోరికతో అడగచ్చు, కానీ ఎదుటివాడిని వెర్రి వెంగళప్పని చేయాలి అని అడగకూడదట. అందుకని జిజ్ఞాసులైన వారు మాత్రమే ఇందులోకి రావాలి. అందుకోసమే మనం ఇందులోకి ఆహ్వానించి వారందరికీ కూడా ఈ తిరుమంత్రార్థ కాలక్షేపాన్ని అనుగ్రహించమని మన జీయర్ స్వామి వారు కూడా మంగళాశాసనం చేశారు. దాంట్లో ఇప్పుడు పిళ్ళై లోకాచార్య స్వామి వారు మనకి సూత్రాల రూపంలో అందించారు.
అందరికీ తెలియకూడదని ఒక చిన్న సూత్రంలో చిన్న చిన్న సూత్రాల కింద వాటిని తయారు చేసి అందులో మంత్రార్థాన్ని మనకి తెలియజేశారు. అది ఉత్త సూత్రం చదువుకుంటే మనకి అర్థం తెలియదు, దానికి వ్యాఖ్యానం కావాలి. ఆ వ్యాఖ్యానాన్ని మనకు అనుగ్రహించిన వారు మణవాళ మామునులు అంటారు. ఇంతకీ సూత్రం అంటే ఏమిటి అది తెలుసుకుందాం. సూత్రం అంటే మనకి చిన్నగా ఉండాలి, దాంట్లో అర్థం చాలా గొప్పగా ఉండాలి. అస్తోభం అనవద్యంచ సూత్రం సూత్ర విదో విదుహు అని మన పెద్దలు మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. సూత్రం అంటే ఒక లక్షణం ఉంది, రాసుకోండి. అల్పాక్షరం అంటే తక్కువ అక్షరాలు ఉండాలి. అంటే ఉదాహరణకి మీరు చూడండి, ఆక్సిజన్ అంటున్నాం, దాన్ని చెప్పాలి అంటే ఎలా చెప్తాం? O2 అని చెప్తారు. అలాగే హైడ్రోజన్ చెప్పినా నీరు చెప్పినా వాటికి ఒక చిన్న సాంకేతిక పదాలు చెప్తూ ఉంటారు. ఆ సాంకేతిక పదాలతో వాటిని మనం గుర్తించగలుగుతాం. మామూలుగా మనకి తెలియదు. O2 అన్నారనుకోండి ఏం తెలుస్తుంది? అందుకని దాన్ని వివరించే మాస్టర్ గారు, టీచరు, గురువు ఉంటే ఓ దీని అర్థం ఇది అని మనకి చెప్తారు. అందువల్ల సూత్రం అనేది పెద్ద అక్షరాలతో ఉండకూడదు, అల్పాక్షరం, తక్కువ అక్షరంతో ఉండాలి. అసందిగ్ధం అంటే సందిగ్ధంగా ఉండకూడదు, అంటే కన్ఫ్యూజ్ చేయటం, ఎదుటివాడిని తికమక పెట్టకూడదు. అలా తికమక పెట్టకుండా ఉండాలి. అందువల్ల అసందిగ్ధం. సారవత్, సారమంతా అందులో ఏం చెప్పబోతున్నామో అదంతా అందులో ఉండాలన్నమాట. సారవత్, మన పెద్దలు ఏది చెప్తున్నా మొత్తం అంతా కూడా మీరు రామాయణం చూడండి, మహాభారతం చూడండి, ఏది చూసినా చెప్పబోయే మొత్తం అర్థాన్ని మొత్తాన్ని ఓ చిన్న శ్లోకంలో చెప్తారు. అదే కవుల గొప్పతనం. దీనికే ఇంకో అందమైన మాట కూడా చెప్తారు, ఇష్టం హి విదుషాంలోకే సమాస వ్యాసధారణం అని. మన పెద్దలంతా అవసరమైతే విస్తారంగా చెప్పగలుగుతారు, దాన్ని మొత్తాన్ని సంగ్రహంగా ఒక చిన్న లైన్లోనూ చెప్పగలరు. అది వాళ్ళ యొక్క మేధ. మేధ అంటే తెలివి అనమాట. అటువంటి గొప్ప మహనీయులు అనమాట. అందుకని ఇక్కడ సూత్రం యొక్క లక్షణం చెప్తూ ఎలా ఉండాలి సూత్రం అంటే అల్పాక్షరం, తక్కువ అక్షరాలు ఉండాలి. అసందిగ్ధం, సందిగ్ధం ఉండకూడదు, సందేహం ఉండకూడదు. సారవత్, సారమంతా ఏం చెప్పబోతున్నారో ఆ సారమంతా అందులో ఉండాలి. సర్వతోముఖం, అన్ని అర్థాలు దాంట్లోనే ప్రతిఫలించాలి, అన్ని వచ్చేయాలి. ఉదాహరణ మనం తీసుకున్నట్లయితే మీకు ఒక చిన్న శ్లోకం చెప్తా వినండి. రామాయణంలో మానిషాద ప్రతిష్టాంత్వం అగమ శాశ్వతీ సమ యత్క్రౌంచ మిథునాదేకం అవధీ కామమోహితం అనే వాల్మీకి నోటి నుంచి ఒక శ్లోకం వచ్చింది. ఇందులో పూర్తి రామాయణం అంతా ఉంది. ఏంటి ఇందులో ఏం జరుగుతుంది? వాల్మీకి తమసా నది తీరానికి వెళ్ళాడు స్నానానికి. అప్పుడు ఒక బోయవాడు రెండు పక్షుల జంటను చూశాడు. ఆ క్రౌంచ పక్షులు అంటారు. అవి ఒకదానికొకటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాయి. కామమోహితం, కామంతో ఉన్నాయి. అలాంటి పక్షుల జంటలో మగ పక్షిని కొట్టేసేట ఆ బోయవాడు. ఇది కథ. చూడండి, ఆ శ్లోకంలో రామాయణ అర్థం అంతా ఉంది. బోయవాడిని నిషాద అని పిలిచారు. నిషాదుడు అంటే బోయవాడు. ఓ నిషాద, నువ్వు మా ప్రతిష్టాం అగమహ శాశ్వతి సమాహ, నీకు ఎప్పటికీ కూడా కీర్తి అనేది కలగగుండుగాక అని ఒక శాపం పెట్టాడు. ఎందుకు కలగద్దు అంటే యత్ క్రౌంచ మిథునాత్ ఏకం, ఇదిగో క్రౌంచ పక్షుల యొక్క జంట, అవి ఎలాంటివి? కామమోహితం, కామంతో ఒకటికొకటి ఆనందించే సమయంలో వాటిని విడదీసావు కదా, ఎంత పనిచేసావు, ఇందువల్లే నీకు కీర్తి కలగకుండా ఉండుగాక అని శాపం పెట్టినట్టుగా మనకు కనపడుతుంది. కానీ ఇందులో అర్థం చూస్తే మా నిషాద కలపం అంటారు. నిషాద అంటే బోయేవాడు కదా. మా నిషాద అంటే మా అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి నిషాద స్థానమైన వాడు, ఇల్లైన వాడు, అంటే ఓ శ్రీనివాస అని అర్థం అనమాట. మా నిషాద త్వం నీవు ప్రతిష్టాం శాశ్వతీ సమా అగమః, నీకు ఎప్పటికీ కీర్తి కలుగుగాక అని అర్థమైపోయింది. ఇందాక చూడండి, మా అనేది నిషిద్ధ వాక్యం. మా అంటే కలగకూడదు అని అర్థం, మా అంటే లక్ష్మీదేవి అని కూడా అర్థం ఉంది. అందువల్ల ఈ మా అనేది నిషాదకి యాడ్ చేస్తే శ్రీనివాసుడా అని అర్థమైంది. విడదీసామనుకోండి, నిషాద ఓ బోయవాడా, నీకు ఎప్పటికీ శాశ్వతి సమాహ, ఎప్పటికీ కూడా కీర్తి అనేది మా అగమహ కలగకుండుగాక. రెండు అర్థాలు ఎలా వచ్చాయి చూడండి. ఇది సంస్కృతంలో ఉండే ఒక అత్యద్భుతం అన్నమాట. అందువల్ల ఇందులో ఏం చేస్తున్నారు ఇక్కడ, శ్రీనివాస నీకు ప్రతిష్ట కలుగుగాక అన్నారు. ఎందుకంటున్నారు? కామమోహితం క్రౌంచమిథునం, కామమోహితమైనటువంటి క్రౌంచమిథునంలో ఏకం అవధీహి, ఒక్కదాన్ని నువ్వు చంపేశావు. కామమోహితం అంటే రావణాసురుడు జంట. రావణాసురుడు మండోదరి, ఇక్కడ క్రౌంచ పక్షుల జంట. క్రౌంచ పక్షి కింద ఎందుకు చెప్పారు? క్రౌంచం అంటే కృయి కుటిలే అని సంస్కృతంలో ఒక ధాతు. కుటిల గతి కలిగింది గనక క్రౌంచ పక్షి అంటారు. చెడ్డ నడవడి. అలాంటి చెడ్డ నడవడి కలిగినటువంటి ఆ కామమోహితమైనటువంటి ఆ జంటలో మొగదాన్ని కొట్టేశావు. ఎవరైనా రావణాసురుడు, లోకకంటకుడు. అలాంటి వాడిని కొట్టావు ఓ శ్రీనివాస, ఓ శ్రీరామచంద్ర, నీకు ఎప్పటికీ ప్రతిష్ట కలుగుగాక. చూడండి, చిన్న శ్లోకంలోనే రామాయణ అర్థం అంతా ఎలా చెప్పేశారు. ఇది మన పెద్దల యొక్క వైభవం. అందువల్ల ఎలా ఉండాలి? సర్వతోముఖం, అన్ని అర్థాలు ఇచ్చేదై ఉండాలి. అందులో సామాన్య అర్థము తెలియాలి, విశేషార్థము తెలియాలి. అలా తెలియజెప్పేది అయి ఉండాలి సూత్రం అంటే. సారవత్ సర్వతోముఖం అస్తోభం. అందులో స్తోభం అంటే ఎక్కడ పనికిరాని అక్షరాలు ఉండకూడదు. అస్తోభం అన్నారు. పనికిరాని అక్షరాలు అంటే ఆ సూత్రంలో ఏ అక్షరమైనా ప్రతిదీ ఒక విలువ కలిగిందై ఉండాలి, విలువలేని అక్షరాలు ఉండకూడదు. అంటే ఇప్పుడు చూడండి, మనకి సంస్కృతంలో కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాల్లో కొన్నిటిని స్తోభం కోసం పెడుతుంటారు. హుం ఫట్ స్వాహ అంటుంటారు. హుం అంటే ఏమిటి, ఫట్ అంటే ఏమిటి? ఏం లేదు, దాని అర్థం తెలియదు, అదలా పెట్టారంతే. అందువల్ల అలాంటివి ఏమీ లేకుండా ఉండడం. అస్తోభం అనవద్యంచ అంటే ఎక్కడా కూడా దోషం లేకుండా ఉండాలి, తప్పులు లేకుండా ఉండాలి, చెప్పబోయే అర్థానికి విఘాతం కలగకుండా ఉండాలి. ఇలా ఉండేది ఏదో దానికే పేరు సూత్రం. సూత్ర విదో విదుహు, దాన్నే సూత్రం అంటారు. ఒకసారి శ్లోకం చదువుతాను వినండి. అల్పాక్షరం అసందిగ్ధం సారవత్ సర్వతోముఖం అస్తోభం అనవద్యంచ. 6 లక్షణాలు ఇలా ఉంటే దాన్ని ఏమంటారు? సూత్రం సూత్ర విదో విదుహు అని. అలాంటి సూత్రాల్ని మనకి కొన్నిటిని అందించారు మనకి పిళ్ళై లోకాచార్య స్వామి. వీరే అష్టాదశ రహస్యాల్ని మనకి అందించారంటే 18 రహస్యాల్ని అందించారు. ఈయన సోదరుడే అళగియ పెరుమాళ్ నాయనార్ అంటారు. వీరు ఆచార్య హృదయము అని ఒక అద్భుతమైన గ్రంథాన్ని ఆయన అనుగ్రహించారు. మనం తిరుమంత్రార్థం నుంచి ఆరంభిస్తే భగవద్ విషయం దాకా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనం ఆచార్య హృదయం కూడా నేర్చుకోవాలి. అప్పుడు మనకి ఈ మహానుభావుడు చెప్పిన విషయాలన్నీ తెలుస్తాయి. చాలా అద్భుతమైన విషయం. ఈ అజిగే పెరుమాళ్ నాయనార్ అనే మహనీయులే తిరుప్పావైకి ఆరాయిరప్పడి అనే గ్రంథాన్ని రాశారు. అటువంటి గొప్ప మహానుభావులు ఇద్దరూ బ్రహ్మచారులే. పిళ్ళై లోకాచార్య స్వామి, అలాగే మనవాళ పెరుమాళ్ నాయనార్. ఈ ఇద్దరూ భగవంతుని వైభవాన్ని లోకానికి తెలియజేయటం కోసమే అవతరించిన వారు అన్నమాట. అలాంటి ఆ మహనీయులు అందించినటువంటి ఆ సూత్రాలకి వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు మణవాళ మామునుడు. వీరెవరు అంటే పిళ్ళై లోకాచార్య స్వామి వారి శిష్యులు మనకి తిరువాయుమొజి పిళ్ళై అని ఒక మహానుభావుడు. ఆ తిరువాయుమొజి పిళ్ళైకే శ్రీశైలేశులు అని పేరు. మనం చదువుతూ ఉంటాం కదా శ్రీశైలేశ దయాపాత్రం అని. ఆ శ్రీశైలేశులు అనే ఆచార్యుల యొక్క శిష్యులే మణవాళ మామునులు. వారికే వర వర ముని అని పేరు. అటువంటి ఆ మణవాళ మామునులు వరవర ముని అనే మహనీయులు వ్యాఖ్యానాన్ని చేశారు ఈ తిరుమంత్రార్థం అని మనం పిలుస్తున్నామే దానికి. అటువంటి వ్యాఖ్యానాన్ని మనం తెలుసుకునే ముందు ఈ మణవాళ మామునులు అందించిన అవతారికని మనం తెలుసుకోవాలి. అందులో శ్రీ అఫ్పతియాయ్ శ్రీ వైకుంఠ నికేతనాయ్ నిత్యముక్తానుభావ్యనాయ్ నిరతిశయ ఆనందయుక్తనాయ్ ఇరుక్కిర సర్వేశ్వరన్. భగవంతుడి గురించి చెప్తున్నారు. ఎలాంటి వాడు భగవంతుడు? నాలుగు లక్షణాలు కలిగిన వాట. ఏవేంటివి అవి? శ్రీ అఫ్పతి అన్నారు పరమాత్మని. అలాగే వైకుంఠ నికేతనాయ్, వైకుంఠమే నికేతనము అంటే స్థానంగా కలవాడు అని అంటున్నాం. నిత్య ముక్త అనుభావ్యనాయ్, వైకుంఠంలో ఉండి ఏం చేస్తాడు? అక్కడ నిత్యులు అని కొంతమంది ఉన్నారట. అనంత గరుడ విశ్వక్సేనాథులు, వాళ్ళందరినీ నిత్యులు అంటారు. అలాగే ముక్తులు అని కొంతమంది ఉన్నారు. ముక్తులు అంటే ఈ లోకంలో కొంతమంది కొంతకాలం ఉండి సాధన చేసి ఆచార్యానుగ్రహంతో సంసార బంధాన్ని పోగొట్టుకుని మళ్ళీ జన్మ లేకుండా ఆ పరమాత్మ సన్నిధిలోనే ఉండేవారికి పేరు ముక్తులు అంటారు. ముక్తుడు అంటే విడుదలైన వాడు అని అర్థం. జైల్లో ఉన్న ఖైదీ ఎలా అయితే శిక్షాకాలం పూర్తయ్యాక విడుదలవుతాడో, అలాగే మన అనుభవించాల్సిన కర్మ కాస్త తొలగిపోతే, పుణ్య పాపాలు అనేటటువంటివి తొలగితే మనం కూడా వైకుంఠానికి పోతాం. పుణ్య పాపే విధూయ నిరంజన పరమం సామ్యముపైతి అని ఉపనిషత్తులు మనకి తెలియజేస్తున్నాయి. మనం కూడా పుణ్యము పాపము రెండు అనుభవించేస్తే, రెండు తొలగిపోతే ఇంకా నిమిషం ఉండం ఈ దేహంలో. ఇక్కడి నుంచి మనం ఈ శరీరాన్ని వదిలిపెట్టి మళ్ళీ తిరిగి రాకుండా, మళ్ళీ జన్మ లేకుండా వైకుంఠాన్ని మనం పొందుతాము అంటారు. అలాంటి పొందిన వాడు ఎవడైతే ఉంటాడో వాడిని ముక్తుడు అన్నారు. మరి పొందకుండా ఈ లోకంలోనే పడి ఉన్న మనకి పేరు బద్ధులు అని పేరు. మొత్తం దేవుడికి ముగ్గురు సంతానం. మొట్టమొదటి వారు నిత్యులు, రెండో వారు ముక్తులు, ఎప్పుడూ సంసారంలో ఉండే మనకి బద్ధులు అని పేరు. ఈ సంసారంలోనే పుణ్యపాపాలు తొలగించుకోలేక శరీరం వదిలిపెట్టగానే మళ్ళీ తిరిగి ఇంకో దేహంలోకి పోతుంటాం. ఇలా తిరుగుతూ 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 ఇక్కడే ఉండే మనకి పేరు సంసారులు అంటారు. సంసరతి అంటారు. బాగా తిరగడం అని అర్థం ఒకటి. రెండు సంసర్ అని అంటే అర్థం వేరుగా ఉండే రెండు ఒక్కటిగా భావించడానికి కూడా సంసారం అనే పేరు. వేరుగా ఉండే రెండు ఏమిటి? శరీరం వేరు, ఆత్మ వేరు. ఈ రెండు వేరు, కానీ నేనే అని భావిస్తున్నాం. ఈ శరీరమే నేను అనుకోవడమే బంధం, దానికే సంసారం అనే పేరు. అలాంటి సంసారంలో పడ్డ మనకి పేరు బద్ధులు అంటారు. అటువంటి ఆ పరమాత్మ నిత్యులతోనూ ముక్తులతోనూ ఉండి నిరతిశయ ఆనందయుక్తనాయి, ఎప్పుడు కూడా ఆనందమే ఉంటుందంటే ఆయనకి. అలా ఉన్నటువంటి సర్వేశ్వరుడు అంటున్నారు. ఇక్కడతో మనకి అరగంట పూర్తయింది. రేపు మళ్ళీ పై దాకా వెళ్దాం. వెళ్ళిన తర్వాత ఒక్కొక్క చూర్ణికకి ఇప్పుడు 4 విశేషాలు మీకు చెప్పాం. శ్రీయపతి అంటే అర్థం ఏమిటో, అలాగే వైకుంఠమే స్థానంగా ఎందుకు కలిగి ఉన్నాడు, నిత్యముక్తాను భావ్యుడు, నిత్యుల చేత ముక్తుల చేత అనుభవించబడుతున్నాడు. ఈ విశేషాలను మనం తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. లోకాచార్యాయ గురవే కృష్ణపాదస్య సూనవే సంసార భోగి సందష్ట జీవ జీవాతవే నమః. జై శ్రీమన్నారాయణ.